Hi friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో CTET December రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి CTET December రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ బులెటిన్ ఇది. దీనికి సంబంధించిన నోటిఫికేషన్ ఇచ్చారు. డిసెంబర్లో ఎగ్జామ్ ఉంటుంది. దానికి సంబంధించిన పూర్తి వివరాలు, అప్లికేషన్ ఏ విధంగా చేసుకోవాలి, అదేవిధంగా అప్లికేషన్ ఫీజు ఏంది, ఏ డేట్ నుంచి ఏ డేట్ లోపల అప్లికేషన్ చేసుకోవాలనే పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోను లైక్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ కొత్తగా వస్తే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఇక్కడ online application seventeen nine two thousand twenty four నుంచి sixteen ten two thousand twenty four వరకు అప్లికేషన్ చేసుకోవచ్చు. ఇక last date for submission for online application sixteen ten twenty twenty ఫోర్లో మిడ్ నైట్ వరకు అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. ఫీజు కట్టడానికి లాస్ట్ డేటు పదహారు పది రెండు వేల ఇరవై నాలుగు అదే రోజు ఉంటుంది. అప్లికేషన్కు అదే రోజు, ఫీజు కట్టడానికి కూడా అదే రోజు ఉంది. ఎగ్జామ్ మాత్రం డిసెంబర్ పదహైదో తారీఖు రోజు ఉంది. ఫిఫ్టీన్త్ డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు ఎగ్జామ్ డేటు. ఈ CTET కానీ ఏ టెట్ అయినా కూడా పేపర్ వన్ ఉంటుంది, పేపర్ టూ ఉంటుంది కదా. పేపర్ వన్, పేపర్ టూ ఇక్కడ పదహైదు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు రోజు ఎగ్జామ్ ఉంటుంది. పేపర్ టూ ఎగ్జామ్ మార్నింగ్ సెషన్లో ఉంటుంది. తొమ్మిదిన్నర గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఈ ఎగ్జామ్ ఉంటుంది. పేపర్ టూ ఈవినింగ్ ఉంటుంది, అంటే మధ్యాహ్నం సెషన్లో ఉంటుంది. రెండున్నర గంటల నుంచి ఐదు గంటల వరకు ఈ ఎగ్జామ్ ఉంటుంది. ఇక్కడ ఎగ్జామినేషన్ ఫీజు ఉంది చూడండి. ఎగ్జామినేషన్ ఫీజు జనరల్ ఓబీసీకి సంబంధించిన వాళ్ళకి paper one and paper two ఏదో ఒకటి రాస్తే, పేపర్ వన్ లేకపోతే పేపర్ టూ ఏదో ఒక పేపర్ రాసే వాళ్ళకి వెయ్యి రూపాయల ఫీజు ఉంటుంది. ఒకవేళ రెండు పేపర్లు రాయాలనుకుంటే పన్నెండు వందల రూపాయల ఫీజు ఉంటుంది. S C, S T, different abled persons ఉంటే ఒక పేపర్ రాయనికే ఐదు వందల రూపాయలు. ఒకవేళ రెండు పేపర్లకు ఎలిజిబిలిటీ ఉండి రాసే వాళ్ళకు ఆరు వందల రూపాయలుగా ఎగ్జామ్ ఫీజు ఉంటుంది. ఈ ఎగ్జామ్ ఫీజు అనేది ఆన్లైన్ మోడ్లో మాత్రం పేమెంట్ చేయాలి. ఈ సీటెట్కి సంబంధించిన ఎగ్జామ్ మొత్తం మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ రూపంలో ఉంటుంది, ఎంసీక్యూస్ రూపంలో. ఇందులో నెగిటివ్ మార్క్స్ అయితే ఏముండవు. ఇందులో పేపర్ వన్ అంటే ఫస్ట్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ బోధించే టీచర్లు, పేపర్ టూ అంటే సిక్స్త్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు బోధించే టీచర్లకు ఈ విధమైన ఉంటుంది. ఇందులో పేపర్ వన్ సిలబస్ ఒకసారి చూడండి. పేపర్ వన్కి సంబంధించిన సిలబస్ చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజీకి సంబంధించి ముప్పై మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉంటాయి, ముప్పై మార్కులు ఇస్తారు. మ్యాథమెటిక్స్కి సంబంధించి ముప్పై క్వశ్చన్లు ఇస్తారు, ముప్పై మార్కులు ఉంటుంది. ఎన్విరాన్మెంటల్ స్టడీస్కి సంబంధించి ముప్పై క్వశ్చన్లు ఉంటాయి, ముప్పై మార్కులు ఉంటుంది. లాంగ్వేజ్ వన్కి సంబంధించి ముప్పై క్వశ్చన్లు ఉంటాయి, ముప్పై మార్కులు ఉంటాయి. లాంగ్వేజ్ టూకు సంబంధించి ముప్పై క్వశ్చన్లు ఉంటాయి, ముప్పై మార్కులు. టోటల్గా నూట యాభై క్వశ్చన్లకి నూట యాభై మార్కులు ఉంటుంది ఎగ్జామ్.
ఇది పేపర్ టూకు సంబంధించిన పేపర్ టూకు సంబంధించిన ఎగ్జామ్ స్ట్రక్చరు, ఏ ఏ సబ్జెక్ట్ నుంచి ఏదైతే వస్తుంది అనేది. చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజీకి thirty questions thirty marks. Mathematics and సైన్స్కి సంబంధించి సిక్స్టీ క్వశ్చన్స్ సిక్స్టీ మార్క్స్. ఈ మ్యాథమెటిక్స్ లేకపోతే సోషల్, ఈ రెండిట్లలో ఏదో ఒకటి మాత్రమే ఉంటుంది. సోషల్ కూడా సిక్స్టీ క్వశ్చన్స్ ఉంటాయి, సిక్స్టీ మార్క్స్ ఉంటాయి. ఇది పేపర్ వన్. పేపర్ టూ అనేది మ్యాథమెటిక్స్ అప్లై చేస్తేనే ఈ అరవై మార్కులు ఉంటుంది. సోషల్ అండ్ సోషల్ స్టడీస్ చేస్తే ఇది. ఇవి మళ్ళీ language one thirty marks, thirty questions thirty marks, language two thirty questions thirty marks. ఇవి కామన్, ఇవి మాత్రమే ఆప్షనల్ ఉంటుంది చూడండి, ఇది ఒకసారి గమనించాలి. నూట యాభై క్వశ్చన్లకు నూట యాభై మార్కులు, ఇది పేపర్ టూకి సంబంధించి. ఇక మెయిన్గా మన క్వశ్చన్ పేపర్ లాంగ్వేజ్, మనం తెలంగాణలో ఉన్నాం కాబట్టి క్వశ్చన్ పేపర్ లాంగ్వేజ్ ఏముంటుందంటే main question paper shall be bilingual. అయితే బైలింగ్వల్లో మనకి హిందీ, ఇంగ్లీష్ ఈ రెండే వస్తాయి అన్నట్టు. హిందీ ఇంగ్లీష్లో క్వశ్చన్ పేపర్ ఉంటుంది, మనకు తెలుగు అనేది ఉండదు ఇందులో. సో ఇది గమనించాలి, ఇంగ్లీష్ కానీ హిందీ కానీ ఎగ్జామ్ క్వశ్చన్ పేపర్ ఉంటుంది. ఈ ఎగ్జామ్ సెంటర్స్ తెలంగాణకు సంబంధించి రెండు సెంటర్లలో ఉంటుంది. ఒకటి హైదరాబాదు, తర్వాత వరంగల్. ఈ రెండు సెంటర్లు మాత్రమే తెలంగాణలో ఉంటాయి. అప్లికేషన్ తొందరగా చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఎగ్జామ్ డే రోజు టైం షెడ్యూల్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది క్లియర్గా. డిసెంబర్ పదహైదో తారీఖు ఆదివారం, సండే. సో ఇందులో పేపర్ పేపర్ టూ చూస్తే మార్నింగ్ సెషన్ ఉంటుంది. మార్నింగ్ సెషన్ సెవెన్ థర్టీ నుంచి అలో చేస్తారు ఎగ్జామ్కి. నైన్ టు నైన్ ఫిఫ్టీన్ మధ్యన అడ్మిట్ కార్డులు చెక్ చేస్తారు. నైన్ ఫిఫ్టీన్కి distribution of test booklets, booklets nine ఫిఫ్టీన్కి ఇస్తారు. ఆ test booklet seal nine twenty five వరకు తీయాలి. లాస్ట్ ఎంట్రీ నైన్ థర్టీకి. ఇంకా నైన్ థర్టీ తర్వాత ఎగ్జామ్ స్టార్ట్ అవుతుంది ట్వెల్వ్ వరకు. తర్వాత పేపర్ వన్ ఈవినింగ్ ఉంటుందంటే మధ్యాహ్నం session, morning afternoon session twelve thirty P M నుంచి ఎగ్జామ్ సెంటర్లోకి అలో చేస్తారు. టూ పిఎం నుంచి టూ ఫిఫ్టీన్ పిఎం వరకు అడ్మిట్ కార్డులు చెక్ చేస్తారు. టూ ఫిఫ్టీన్కి టెక్స్ట్ బుక్స్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది. టూ ట్వంటీ ఫైవ్ వరకు ఓపెన్ చేయొచ్చు, ఆ టెక్స్ట్ బుక్ ఓపెన్ చేయొచ్చు. బుక్లెట్ ఉంటుంది కదా, బుక్లెట్ ఓపెన్ చేసుకోవచ్చు. Last entry two thirty, two thirty నుంచి ఫైవ్ వరకు ఎగ్జామ్ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ సీటెట్కి సంబంధించి పూర్తి డీటెయిల్స్. ఇందులో ఇంకా ఏమైనా మీకు డౌట్స్ ఉంటాయి, మీ డౌట్స్ అన్నీ కూడా క్లియర్ చేస్తా, ఖచ్చితంగా కామెంట్ రూపంలో అడగండి. ఈ పీడిఎఫ్ మొత్తం ముప్పై తొమ్మిది పేజీల రూపంలో ఉంది. ఇందులో మీకు ఇంపార్టెంట్ ఏముందో అదే అందించడం జరిగింది కాబట్టి ఈ ముప్పై తొమ్మిది పేజీలు కూడా నేను చదవాలి అనే ఆలోచన ఉంటే మన టెలిగ్రామ్ గ్రూప్ ఉంది, టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ కాండి. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా, అక్కడ నుంచి మీరు జాయిన్ అయిపోవచ్చు. లేకపోతే టెలిగ్రామ్లోకి వెళ్ళి Munna Badi Munna Badi అని ఎంట్రీ చేయండి, మన ఛానల్ వస్తుంది, ఆ ఛానల్లో జాయిన్ అయిపోండి. అక్కడ నుంచి ఈ థర్టీ నైన్ పేజెస్ పీడిఎఫ్ కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. వీలైతే లైక్ చేయండి, ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thank you.